హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇగో మన చెరువు గురించి చెప్పబోతున్నాం. ఈ చెరువు వచ్చేసి మూడు రోజులు బట్టి ఎడతెరిపి వాన కురుతుంది. వాన కురటం వల్ల మా ఊళ్ళో వచ్చి నడు ఊళ్ళో పడుకొని నీళ్ళు వస్తున్నాయి. ప్లస్ ఈ చెరువులు చెరువులో చేపలు పోతే వల్ల పోయినాయి. ఈ సేలు చూడండి, దాదాపు వంద నూట యాభై ఎకరం ఉంది. నూట యాభై ఎకరం కూడా మొత్తం నీలమలమై నీలమయమైంది. ఈ మేము గవర్నమెంట్ చెప్పదలుచుకుంది ఏంటంటే ఒకటే మాట, దిద్దిపూడి ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి మునగాలబోయే రూట్ ఉంది. ఆ రూట్లో ఆడ ఒక యాభై ఎకరం నీళ్ళలో మునుగుతుంది. కారణం ఏంటంటే అక్కడ ఒక రోడ్డు ఉంది, ఆ మైసమ్మ కట్ట దాటలో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు కాడ చేనికి పోయేది కావట్లేదు. దాదాపు నడుము లోతు నీళ్ళు వస్తున్నాయి అక్కడ. అయితే ఫస్ట్ చెప్పాల్సింది మా ఊళ్ళో ఉన్న కౌన్సిలర్, తర్వాత ఎమ్మెల్యే, తర్వాత మా ఖమ్మం జిల్లా మొత్తం మాదని చెప్పే శ్రీనివాసరెడ్డి గారికి ముఖ్యంగా చెబుతున్నాం, మీరు కంపల్సరిగా మా రోడ్డుని యాభై అడుగులు ఉంటుంది, ఆ సందు మొత్తం యాభై అడుగులు మడిసెత్తు హైట్ బ్రిడ్జి పోయాలని కోరుతున్నాం. లేకపోతే చేనికి పోయే చాలా పోలేకపోతున్నాం వర్షం వచ్చిన రోజు. కంపల్సరిగా మీరు మా రైతులను గుర్తించి అక్కడ యాభై అడుగులు హైట్ బ్రిడ్జి కట్టాలని కోరుతున్నాం. ఖమ్మం జిల్లా మాదని చెప్పే శ్రీనివాసరెడ్డి గారికి మేము విన్నపంగా చెబుతున్నాం, ఆ బ్రిడ్జి శాంక్షన్ చేసి ఎమ్మటే మళ్ళీ వర్షాలు రాగతలకి ఆ బ్రిడ్జి కట్టాలని చెబుతున్నాం. అదేవిధంగా దిద్దిపూడి ఆంజనేయ స్వామి గుడి కాడ నుంచి మళ్ళీ తాళచెరువు రూట్ ఒకటి ఉంది. ఇక్కడ దాదాపు వంద అడుగులు వంద అడుగులు రోడ్డు కూడా మేము ఎప్పుడు రైతులు పోసుకుంటున్నాం మట్టి. అయినా ఈ మట్టి మొత్తం వాన వర్షానికి కొట్టకపోతుంది. ఈ ఆదుకునే నాదురే లేదని చెప్పి మేము కోరుతున్నాం. చెప్పాల్సింది ముఖ్యంగా మా ఊరు కౌన్సిలర్ గారికి, ఎమ్మెల్యే గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ఎందుకంటే ఖమ్మం జిల్లా మాదని చెప్పే శ్రీనివాసరెడ్డి గారికి మనస్ఫూర్తిగా విన్నపించి చెబుతున్నాం, మీరు ఇక్కడ ఒక వంద అడుగులు హైట్ బ్రిడ్జి కనుక మీరు ఇక్కడ పొయ్యలేస్తే దాదాపు రెండు మూడు వందల ఎకరాలు పంట నష్టం కాదు. ఇక్కడ టర్నింగ్ ఉండడం వల్ల, టర్నింగ్ ఉండి రోడ్డు వల్ల పోటేసి మొత్తం ఒక రెండు వందల ఎకరాలు వరి పొలం పండిలేకపోతున్నాం మేము. దానికోసం మా రైతుల మొరాలకించి ఈ హైట్ బ్రిడ్జి శాంక్షన్ చేసి హైట్ బ్రిడ్జి పోయాలని కోరుతున్నాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి. షేర్ చేసి శ్రీనివాసరెడ్డి గారి కాడికి, రేవంత్ రెడ్డి గారి కాడికి పోయేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. కంపల్సరీగా అందరు చూస్తే, షేర్ చేస్తే మన రైతులు బాగుపడతాం. మన రైతుల కోసం వీడియో చేస్తున్నాం. ఎక్కడ చూసినా చూడండి నీలమయం, మొత్తం ఎటు చూసినా నీలమయం నీలమయం. శ్రీనివాసరెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి, మా కౌన్సిలర్ గారికి, ప్లస్ మా ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి విన్నపించి చెబుతున్నాం, కంపల్సరిగా ఈ హైట్ బ్రిడ్జి శాంక్షన్ చేయాలని కోరుతున్నాం.
రేయ్ మొత్తం వరి పొలాలు రాని అమ్మ పాపం వాళ్ళు ఏదో
రైతుల కోసం మీరు ఈ సాయం చేయండి.
అది వరి పొలం ఏందిరా? వేశారురా?
Please subscribe me, share me.
ఏయ్!
Bye.
వరి పొలం ఏంటి?